Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్ మీ పేరు?
నా పేరు రాఘవేంద్రరావు అండి.
రాఘవేంద్రరావు గారు. ఏం చేస్తుంటారండి?
ఇన్సూరెన్స్ ఏజెంట్ అండి నేను.
ఇన్సూరెన్స్ ఏజెంట్గా చేస్తున్నారు. ఎప్పటి నుంచి చేస్తున్నారండి?
వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అవుతుంది. ఏంటండి ఎట్లా ఉంది ప్రజెంట్ పాలిటిక్స్ కావచ్చు, ఏపీ కావచ్చు, సిచ్యువేషన్ ఏంటి, ఆంధ్రప్రదేశ్ ప- పరిస్థితి ఏంటి? ఐదేళ్ళు అయిపోయింది.
సిట్యువేషన్ వైఎస్ఆర్పి చాలా బాగా చేస్తున్నారండి.
ఆ.
అంతా కూడా కావాలి రావాలి అనుకుంటున్నాం.
ఆ.
మార్గాని భరత్ చాలా డెవలప్ చేశారు Rajahmundry.
ఓకే.
ఇటు కంబాజేరు పార్క్ ఒకటి, ఆనంద కళా కేంద్రం చాలా డెవలప్
అంటే మీరేమైనా ఆయన బంధువా ఏంటి అట్లా చెప్తున్నారు, లేదంటే ఆయన ఫాలోవరా?
రావాలని ఆయన రావాలి.
రావాలని ఎందుకు ఆయన ఏం చేస్తాడు ఎంత ధైర్యంగా రావగానే ముందు ఆయన పేరే చెప్పేస్తాను మీరు మార్గాని భరత్ చేశాడని.
బాగా అంటే బాగా చేశారు ఆయన. ఎక్కడ చూసినా ఆయనదే కనబడుతుంది. బాగా చేశారు ఆయన,
అంటే హోర్డింగ్లు పెట్టుకుంటే సరిపోదు కదా, డబ్బులు ఉన్నాయి బాగా, సినిమాల్లో నటించాడు బాగా, వాళ్ళ ఫ్యామిలీ బాగా సౌండ్ కాబట్టి ఆ, Rajahmundry సిటీ మొత్తం హోర్డింగ్స్ పెట్టేస్తే మార్గాని భరత్ వచ్చేస్తాడా ఏంటి?
బాగా చేస్తున్నానండి. వర్క్ అంతా కూడా అన్నీ కూడా బాగా చేస్తున్నారు, బాగా చేశారు.
చేశాడా? చెప్ ఏం చేశాడు?
కంబాచెరువు పార్క్ అంతా డెవలప్ చేశారు.
ఉమ్.
అదొకటి ఆనంద కళాకేంద్రం చాలా బాగా చేశారు.
ఉమ్.
అంతా కూడా డెవలప్మెంట్ చేసి చాలా చేస్తున్నారు. ఇంకా చేస్తాడు ఆయన, వస్తే ఇంకా బాగా చేస్తాడు డెవలప్మెంట్.
అంటే కంబాల చెరువు చేయడం ఉమ్.
జాబ్స్ కూడా జాబ్స్ కూడా ఎన్నో జాబ్స్ వస్తాయి అందరికీ కూడా జాబ్స్ వస్తాయి, జాబ్స్ కల్పిస్తాడు.
ఉమ్. ఉమ్.
లేని వాళ్ళు అంటూ కూడా ఇల్లులు వస్తాయి, లేని వాళ్ళు కూడా అందరికీ ఇల్లు కల్పిస్తారు. వాళ్ళకి ఒక చదువు ఒక చదువు కూడా బాగా చదివించే ఒక కేర్ తీసుకున్నాడు ఆయన.
ఉమ్.
Rajahmundry ఒక ఫోకస్ పెట్టాడు ఆయన ఎక్కువ కూడాను. Rajahmundry ఫోకస్ పెట్టి బాగా డెవలప్ చేస్తాడు ఆయన. అది మేము తెలుసుకుందాం.
అంటే సార్ ఇప్పుడు కంబాల చెరువు చేశాడు, ఇవన్నీ చేశారని చెప్తున్నారు, వాటి వల్ల పెద్దగా ఉపయోగం లేదు, ఏదో ఫ్యామిలీ ఆ రిలీఫ్ కోసం అక్కడికి వెళ్ళి వెళ్ళడం తప్ప, అంటే పర్మనెంట్ సొల్యూషన్స్ I mean ఏదైనా ఒక ఉపాధి కావచ్చు ఇట్లా చేయట్లేదు. కంబాల చెరువు కూడా రేపు పొద్దున ఎప్పుడైనా ఫ్లడ్స్ వస్తే ఎక్కడ స్టోరేజ్, అక్కడ Rajahmundry స్టోరేజ్ వాటర్ స్టోరేజ్ అంతా అందులో ఉండేది, ఇప్పుడు స్టోరేజ్ లెవెల్ కూడా అంటే తగ్గిపోయింది కదా అంటున్నారు.
కెనాల్స్ పెడతారు, కెనాల్స్ పెడితే వాటర్ వచ్చేస్తుంది, ప్రాబ్లం ఏం కాదు, బయటకు వచ్చేస్తుంది అంతా కూడాను.
ఉమ్. ఉమ్.
ఎడ్యుకేషన్ మీద కూడా ఎక్కువ కేర్ తీసుకున్నాడు ఆయన. లేని వాళ్ళకు కూడా ఉపాధి కల్పించి జాబ్స్ కూడా కల్పించి అన్ని రకాలుగా చేస్తున్నాడు ఆయన.
ఉమ్. ఉమ్.
మంచి చేస్తున్నాడు, మంచి చేస్తాడు కాబట్టి ఆయన గురించి మా మాకు ఇష్టపడ్డాం మేము.
ఉమ్.
ఆయన రావాలి కావాలి అనుకుంటున్నాం.
గెలుస్తాడా మరి? ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు.
గ్యారంటీ గెలుస్తాడు ఆయన, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు ఆయన, గ్యారంటీ అండి.
అంటే అంటే గత ఎన్నికల్లో అంటే వేవ్లో వచ్చేసాడు భరత్ ఎంపీ కాబట్టి ఏడు నియోజకవర్గాలు ఎమ్మెల్యే కోటింగ్ పడింది, ఎంపీకి పడింది కాబట్టి గెలిచాడు.
అంత
కానీ Rajahmundry సిటీలో ఈసారి ఎప్పుడు కూడా tdp కి కష్టమే, ఈసారి ఇంకా కష్టమవుతుంది. గత ఎన్నికల్లో కూడా tdp గెలిచిందని చెప్తున్నారు.
ఇప్పుడు వస్తాడండి, నమ్మకం అది, మా నమ్మకం అది. వస్తాడు గ్యారంటీ అండి. మంచి పనులు చేస్తాడు, ఇంకా ఇంకా ఎక్కువ పనులు చేస్తాడు, జాబ్స్ ఇప్పిస్తాడు అందరికీ అని నమ్మకంతో మేము ఉన్నాం, వస్తాడని
ఉమ్. ఉమ్. మరి tdp బలంగా ఉంది, అక్కడ వాసు చాలా బలంగా పనిచేస్తుంటారు, క్యాడర్ గ- చాలా గట్టిగా ఉంది, భరత్ తట్టుకోలేడు వాసుని అంటున్నారు.
అని అంటున్నారు అని అంటున్నారు. కానీ ఫోకస్ అంతా కూడా బర మార్గాని భరత్ మీద ఉందండి.
ఉమ్. ఉమ్.
ఆయన ఒక ఇది ఇది ఉంది, అభిప్రాయం ఉంది అందరికీ, జనాలకు కూడా అభిప్రాయం ఉంది, ఆయన మీద కూడా ఉంది. తగ్గ తగ్గ ఫార్గా ఉన్నా గెలుస్తాడు వాడు.
గెలుస్తాడంటారు. సీఎం ఎవరవుతారు ఈసారి?
సీఎం ys jagan అవుతాడు, గ్యారంటీ జగన్ అవుతాడు
జగనే. జగన్ పని అయిపోయింది, జగన్ ఓడిపోతాడు అంటున్నారు.
అంటున్నారు. కానీ అలా ఉండదండి, నెగ్గుతాడు, గ్యారంటీ నెగ్గుతాడు ఆయన.
గ్యారంటీ.
ఆయన చేసే కార్యక్రమం ఇంకా చాలా ఉన్నాయి
అంటే గోదావరి జిల్లాలో pawan kalyan ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ janasena tdp గెలుస్తుంది తప్ప ycp కి ఛాన్స్ లేదంటున్నారు.
అలా అనుకుంటున్నారండి. అది థియరటికల్గా అనుకుంటున్నారు, ప్రాక్టికల్గా వచ్చేసేప్పుడు ys jagan గెలుస్తాడు గ్యారంటీగా.
ఓ.